ఇప్పుడు శ్రవణ మాసం కదా, మన దగ్గర ఆఫర్స్ ఉన్నాయి. కాంబో ఆఫర్స్ 1100కి 3 పీసెస్ అండి. అంటే 3 పీసెస్ మనకి 1099కి వస్తుంది. ఇది వచ్చేసి టాప్ అండి. దానికి ప్యూర్ షిఫాన్ చున్నీ వస్తుంది. దాని మీద ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్యూర్ cotton ఉంటాయి మేడం. సేమ్ వీటిలోనే బాటమ్ కూడా వస్తుంది. బాటమ్ కూడా ప్యూర్ cotton ఉంటుందండి. ఇట్లా మనకి 1099కి 3 పీసెస్ వస్తాయండి ఇట్లా. సో దీంట్లో కలర్స్ ఉంటాయండి. పీచ్ కాంబినేషన్ ఒకటి, యాష్ కలర్, గ్రీన్ కలర్. ఇవి వచ్చేసి 1+1 ఆఫర్ మేడం. 999కి 2 అండి. 1+1 ఆఫర్.
ఓకే.
ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ cotton ఉంటుందండి. ఇది టాప్ మేడం. సింపుల్గా చాలా క్లాస్ లుక్ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్. ఓన్లీ జస్ట్ ఇట్లా సింపుల్గా క్లాస్ ఉండేట్లు ఒక ఫ్లవర్ ఇస్తాడు, థ్రెడ్ వర్క్ అది కూడా. ఈ డ్రెస్ పోయేది ఏమి ఉండదు, మనం మిషన్ వాష్ కూడా వేసేసుకోవచ్చు అండి ఇవన్నీ. బాటమ్ మేడం కొంచెం చెక్స్ బాటమ్ ఇస్తాడు. అండ్ సేమ్ దుపట్టా. ఇవన్నీ ఆఫర్లోని కలర్స్ మేడం. +1 సింగిల్ అయితే 500 మేడం. అంటే మనం ఇందులో పర్టికులర్గా 2 తీసుకోవాలని లేదు. ఈ ప్రైస్ వచ్చేసి 1000 ఉంటుంది మేడం.
హ్మ్.
మనం 2 తీసుకుంటే 1000కి వస్తుంది.
హ్మ్.
ఓకే, లేదు ఒకటే తీసుకుంటా అంటే దీంట్లో 50% ఆఫర్ ఇచ్చేస్తాం మేడం.
ఓకే.
500కి వస్తుంది ఒక్కొక్క డ్రెస్. 1199కి 2, 1299కి 2, 1399కి 2 అట్లా ఆఫర్స్ ఉంది. అన్ని ప్యూర్ cotton ఉంటాయి. వాటిలోని ఇంకా కొంచెం ప్రైస్ పెరిగే కొందికి ఏంటంటే మనకి mirror work, thread works, cloth, Chanderi క్లాత్లు ఇవన్నీ మిక్స్ అవుతూ ఉంటాయి మేడం. యాక్చువల్లీ ఇది ఫుల్ టాప్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది మేడం. 1099 మేడం. ఇది 1+1 ఆఫర్ కాబట్టి మనం ఒకటే తీసుకుంటే 550కి వస్తుంది. చున్నీ ఇది వస్తుందండి, డబల్ షేడ్ చున్నీ వస్తుంది.
Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం గుంటూరులోని CMR shopping mall లో శ్రావణ మాసం సందర్భంగా పట్టు డ్రెస్ మెటీరియల్స్పై, cotton dress materials, అలాగే చుడీదార్స్పై ఆఫర్స్ పెట్టారండి. ఆఫర్స్ ఏంటంటే కాంబో ఆఫర్ ఉందండి, అలాగే 1+1 ఆఫర్ కూడా ఉంది. ఇప్పుడైతే న్యూ కలెక్షన్ వచ్చింది కాబట్టి మనకి మంచి కలర్స్, డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్తో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి CMR shopping mall ని విజిట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం రండి.
నమస్తే అండి, గుంటూరు CMR shopping mall నుంచి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనం చెప్పుకుంటుంది dress materials గురించి అండి. ప్రజెంట్ ఇప్పుడు శ్రవణ మాసం కదా, మన దగ్గర ఆఫర్స్ ఉన్నాయి. కాంబో ఆఫర్స్ 1100కి 3 పీసెస్ అండి. అంటే 3 పీసెస్ మనకి 1099కి వస్తుంది.
ఇది వచ్చేసి టాప్ అండి. దానికి ప్యూర్ షిఫాన్ చున్నీ వస్తుంది. దాని మీద ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్యూర్ cotton ఉంటాయి మేడం. వీటిలోనే బాటమ్ కూడా వస్తుంది. బాటమ్ కూడా ప్యూర్ cotton ఉంటుందండి. ఇట్లా మనకి 1099కి 3 పీసెస్ వస్తాయండి. ఇట్లా
సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చండి.
సింగిల్ పీస్ తీసుకుంటే 459 పడుతుంది మేడం. మనకి మ్యాక్స్ 3 పీస్ తీసుకుంటే, అంటే కంపల్సరీ అని ఏం కాదు, మీరు తీసుకుంటే కస్టమర్కి బెనిఫిట్ మేడం.
ఓకే, 3 పీసెస్ కంపల్సరీ తీసుకోవాలి. ఓకే, 1099కి ఇస్తారు.
యాక్చువల్లీ మీకు అవును 1099కి 3 పీసెస్ ఇస్తాము. సో దీంట్లో కలర్స్ ఉంటాయండి. ఇది పీచ్ కాంబినేషన్ ఒకటి, యాష్ కలర్, గ్రీన్ కలర్. So ఇందులో ఉన్నాయండి.
అన్నిటికీ సిఫాన్ చున్నీ వచ్చిద్దండి.
అవును మేడం, అన్నిటికీ షిఫాన్ చున్నీ వస్తుంది. ఇట్లా డబల్ కాంబినేషన్తో వస్తుందండి. ప్రతి చున్నీ మ్యాక్స్ ఇట్లా డబల్ కాంబినేషన్, కొంచెం షిబోరి ప్రింట్ టైప్లోని మిక్సింగ్తోనే వస్తుందండి.
ఓకే, ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్స్ అండి ఇవి.
ప్రజెంట్ శ్రావణ మాసం కాదు మేడం, మనకి ఇప్పుడు శ్రావణ మాసంలోనే ఇలాంటి ఆఫర్స్ ఉంటాయి.
ఇప్పుడు కాంబో ఆఫరా ఇది?
ఇది కాంబో ఆఫర్ మేడం. 3 తీసుకుంటే 1100. 3 పీసెస్, వీటిలోని ఏవైనా 3 పీసెస్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇవి వచ్చేసి 1+1 ఆఫర్ మేడం. 999కి 2 అండి. 1+1 ఆఫర్.
ఓకే,
ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ cotton ఉంటుందండి. ఇది టాప్ మేడం. సింపుల్గా చాలా క్లాస్ లుక్ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్, ఓన్లీ జస్ట్ ఇట్లా సింపుల్గా క్లాస్ ఉండేట్లు ఒక ఫ్లవర్ ఇస్తాడు, థ్రెడ్ వర్క్ అది కూడాని. ఈ డ్రెస్ పోయేది ఏమి ఉండదు, మనం మిషన్ వాష్ కూడా వేసేసుకోవచ్చు అండి ఇవన్నీ. బాటమ్ మేడం కొంచెం చెక్స్ బాటమ్ ఇస్తాడు. అండ్ సేమ్ దుపట్టా, దుపట్టా వచ్చేసి 2 షేడ్స్ ఉంటుంది.
కాటనే వస్తుందండి దుప్పట్టా కూడా.
హ్యాండ్లూమ్ cotton మేడం. అవును మేడం, ప్యూర్ cotton ఉంటుంది.
ఓకే
ఇవన్నీ ఆఫర్లోని కలర్స్ మేడం.
ఓకే, ఇవన్నీ 1+1 ఆఫర్.
1+1 సింగిల్ అయితే 500 మేడం. అంటే మనం ఇందులో పర్టికులర్గా 2 తీసుకోవాలని లేదు. ఇది వచ్చేసి 1000 ఉంటుంది మేడం. మనం 2 తీసుకుంటే 1000కి వస్తుంది. ఓకే, లేదు ఒకటే తీసుకుంటా అంటే దీంట్లో 50% ఆఫర్ ఇచ్చేస్తాం మేడం. 500కి వస్తుంది ఒక్కొక్క డ్రెస్.
అంటే సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు.
సింగిల్ పీస్ అయినా తీసుకుంటే 500కి వచ్చేస్తుంది. 1199కి 2, 1299కి 2, 1399కి 2 అట్లా ఆఫర్స్ ఉన్నాయి.
ఒకసారి చూపిస్తారా?
ఇవన్నీ ప్యూర్ cotton ఉంటాయి. వాటిలోని ఇంకా కొంచెం ప్రైస్ పెరిగే కొందికి ఏంటంటే మనకి mirror work, thread works, cloth, Chanderi క్లాత్లు ఇవన్నీ మిక్స్ అవుతూ ఉంటాయి మేడం. యాక్చువల్లీ ఇది ఫుల్ టాప్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది మేడం. 1099 మేడం ఇది. 1+1 ఆఫర్ కాబట్టి మనం ఒకటే తీసుకుంటే 1550కి వస్తుంది.
ఓకే, సింగిల్ పీస్ అయినా ఇస్తారు.
సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు మేడం.
ఓకే,
చున్నీ ఇది వస్తుందండి, డబల్ షేడ్ చున్నీ వస్తుంది.
చున్నీ క్లాత్ ఏంటండి?
ఇవన్నీ సాఫ్ట్ సిల్క్ మిక్స్ ఉంటాయి మేడం.
ఓకే. 1299 అంటే ఏంటండి?
అంటే ఆ ప్రైస్ కూడా ఉన్నాయి మేడం, 1299 కూడా ఉన్నాయి, చూపిస్తాను 1299 రేంజ్లోవి.
ఒకసారి డ్రెస్ చూపిస్తా.
ఇదిగోండి మేడం, ఇది 1299 పడుతుంది, 1+1 ఆఫర్ది. యాక్చువల్లీ మనకి ఇది క్లాత్ వచ్చేసి రా సిల్క్ మిక్స్ ఉంటుందండి, ప్యూర్ కాదు, రా సిల్క్ మిక్స్ ఉంటుంది. దీంట్లోని మొత్తం థ్రెడ్ వర్క్ మేడం, డబుల్ కాంబినేషన్తో black and wheat colour thread work ఉంటుంది. బోర్డర్ వస్తుంది ఇక్కడ, ఇక్కడ సింపుల్గా ఒక ప్యాచ్ వస్తుంది.
బాటమ్ వచ్చిందండి.
బాటమ్ కన్ఫామ్ ఉంటుంది మేడం, ప్రతి మెటీరియల్లోని బాటమ్ ఉంటుందండి. Black colour pure Cotton వస్తుంది, బాటమ్ మాత్రం ప్యూర్ cotton వస్తుంది.
okay, black. ఇప్పుడు ఇది సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చండి?
సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు మేడం. ఇది 1299 ఉండింది, సింగిల్ పీస్ తీసుకుంటే మనకి ఇది 650 పడుతుంది మేడం.
ఓకే. ఆఫ్ రేట్ 50%కి ఇస్తారు.
దానికి అవును మేడం, 50% ఆఫర్. ఫుల్ బుటా వస్తుంది, బుటా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ మేడం. ఇది కూడా వీవింగే ఉంటుంది.
కలర్స్ ఉంటాయండి ఇందులో?
ఉంటాయి మేడం, వాటిలోని కలర్స్ అండి.
ఓకే. ఇవన్నీ 1299.
అవును మేడం, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. ఇది 1399 రేంజ్లో ఉంది ఇది.
ఇప్పుడు 1399కి 2 పీసెస్ ఇస్తారండి.
అవును మేడం, 1399కి 2 పీసెస్ ఉంటాయి. ఇదిగోండి మేడం,
1+1 ఆఫరా?
1+1 ఆఫర్. ఒకటే తీసుకుంటా అంటే 700కి వచ్చేస్తుంది. కలర్స్ ఉంటాయి మేడం, ప్రతి దాంట్లోని కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, క్లాత్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఇదిగోండి చూడండి, ప్యూర్ రా సిల్క్ ఉంటుంది ఇది కూడా. కింద ప్యాచ్ వస్తుంది సింపుల్గా. దీంట్లోని రెడ్ కలర్ బాటమ్ అండి, కాంట్రాస్ట్ రెడ్ కలర్ బాటమ్ వస్తుంది.
ఓకే.
ఇది టాప్, ఇక్కడ ప్యాచ్ వస్తుంది మేడం, థ్రెడ్ వర్క్. యాక్చువల్లీ ఇది ప్యాచ్ కాదు, ఫుల్ థ్రెడ్ వర్కే ఉంటుంది, వీవింగ్లోనే వస్తుంది మేడం. మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. దుపట్టా మేడం మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది, హెవీగా ఉంటుంది మేడం దుపట్టా కూడా. ఎంత మెటీరియల్ ఇది?
చూపించు.
ఇదిగోండి మేడం, ఇది ఫుల్ హెవీ వర్క్ దుపట్టా వస్తుంది. దీనికి మొత్తం full thread work madam, full heavy work వస్తుంది మేడం, మొత్తం థ్రెడ్ వర్క్.
ఓకే. ఓకే.
సేమ్ వాటిలో ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. ఇంకా దాంట్లో మనకు వేరే ఆఫర్స్ కూడా ఉన్నాయి మేడం. 1499, 1599, 1699 ఆఫర్స్ ఉన్నాయి వీటిలోని కూడా 1+1 ఆఫర్సే. ఇదిగోండి మేడం, 1499 మేడం. ఇది ప్యూర్ cotton మేడం. ఇది ఏంటంటే నెక్ వర్క్ వస్తుంది అండ్ ప్రింట్ ఉంటుంది, టాప్ మొత్తం ప్రింట్ ఉంటుంది, జస్ట్ నెక్ వర్క్ వర్క్ వస్తుంది. షిఫాన్ చున్నీ మేడం, షిఫాన్ చున్నీ మీద కూడా ఫుల్ వర్క్ ఉంటుంది, మొత్తం థ్రెడ్ వర్కే.
కొంచెం అడ్జస్ట్ ప్యాచ్ ఒకటి ఉంటుంది, మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. బోటము ప్రింటెడ్ వస్తుందండి. ఈ బోటం వచ్చేసి ప్రింటెడ్. ఇదిగోండి, ఇవన్నీ దాంట్లో కలర్స్. కొంచెం ప్రింట్లు మారుతూ ఉంటాయి మేడం. యాక్చువల్లీ ఇవన్నీ ప్యూర్ cotton ఉంటుంది. ఇవన్నీ వాటిలో colours. New stock madam, only ఈ ఆఫర్ టైంలోనే ఇది న్యూ స్టాక్ వస్తుంది.
ఇంకా మోడల్స్ ఉన్నాయండి?
ఉన్నాయి మేడం. ఇది చూడండి మేడం, ఫుల్ ఇంకొంచెం మొత్తం గోల్డ్ థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం. దీని మీద టాప్ మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది. గోల్డ్ థ్రెడ్ వర్క్తోని ఫుల్ టాప్ మొత్తం వర్క్ వస్తుంది. దీనికి గ్రీన్ కలర్ బాటమ్ వస్తుంది అండి కాంట్రాస్ట్. దానికి షిఫాన్ చున్నీ వస్తుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి 1499 మేడం.
ఇది కూడా 1+1 ఆఫర్ అండి.
ఇది కూడా 1+1 ఆఫరే మేడం.
సింగిల్ కావాలన్నా ఇస్తారండి?
సింగిల్ కావాలన్నా తీసేసుకోవచ్చు మేడం. దాంట్లో 50% ఆఫర్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ ఉంది, యాష్ కలర్, గ్రీన్ కలర్, ఇట్లా చాలా కలర్స్ ఉంటాయి మేడం వీటిలోని.
ఇప్పుడు ఇందులోనే రెండు తీసుకోవాలండి, లేకపోతే వేరే అదే రేంజ్లో వేరేదైనా తీసుకోవచ్చా?
వేరేది ఏదైనా తీసుకోవచ్చు మేడం,
ఓకే, సేమ్ కాస్ట్లో వేరేది రెండు పీస్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది చూడండి మేడం, ఇది కొంచెం ప్రైస్ వచ్చేసి 1599 పడుతుంది మేడం. 1+1 ఆఫర్. టాప్ మొత్తం ఫుల్ బుటా వస్తుంది మేడం. చాలా నైస్ లుక్ ఉంటుంది వేసుకుంటే. కింద ప్యాచ్ వస్తుంది. ఇది కూడా ప్యాచ్ వర్క్ వస్తుంది మేడం. దీనికి ఎల్లో కలర్ బాటమ్ వస్తుంది మేడం. దీని బాటమ్ ఎల్లో కలర్ ఉంటుంది. చున్నీ ఇట్లా వస్తుంది. Thread work and yellow colour mix ఉంటుంది మేడం.
ఏంటండి క్లాత్ ఏంటండి?
ఇది క్లాత్ వచ్చేసి సాఫ్ట్ cotton మేడం, చాలా సాఫ్ట్ ఉంటుంది.
కలర్ చేంజ్ అవ్వడం అలా ఏమన్నా ఉంటుందా?
అసలు ఏముండదు మేడం. మనకి ఇవన్నీ ఆల్రెడీ కెమికల్ వాష్ అయ్యి వస్తాయి మేడం. వన్స్ కలర్ ఫేడ్ అయింది అంటే అప్పుడే ఆపేస్తారు ఈ పీస్. లేదు అంటేనే మనకి ఇక్కడికి పీస్ ఇస్తారు. కలర్ షేడ్ అవటం అట్లాంటి ఏ ప్రాబ్లం ఉండదు మేడం. ఇవే మేడం, ఇవి మొత్తం కలర్స్ ఉన్నాయి. ఇవి చూడండి మేడం, శ్రావణ మాసం న్యూ కలెక్షన్ వచ్చాయి ఇవన్నీ. మనకి ఇప్పుడు ప్రజెంట్ వీటి మీద వచ్చేసి ఒక పర్సనల్ ఆఫర్స్ 10%, 20%, 5% అట్లా అప్ టు 40% వరకు ఛాన్సెస్ ఉన్నాయి మేడం. మ్యాక్స్ 51% వరకు, అప్ టు 51% వరకు ఛాన్స్ ఉంది. ఇది కూడా చూడండి, ప్యూర్ cotton నెక్ వర్క్ వస్తుంది మేడం. మొత్తం neck work and thread work. దీంట్లోనే మిక్స్ అయ్యి పాల్ వర్క్ కూడా ఉంటుందండి. దీంట్లోని ఇవన్నీ పాల్ వర్క్ వస్తుంది.
అలా చిన్న చిన్న బుటాస్ ఉంటాయి, టాప్ మొత్తము బుటా వస్తుందండి.
ఫంక్షన్ వేర్ డ్రెస్సెస్ అండి ఇవి.
అవును మేడం, పార్టీ వేర్కి సింపుల్గా చాలా క్లాస్ లుక్ ఉంటాయి ఇవి, హెవీగా కాకుండా.
కాస్ట్ ఎంత పడుతుందండి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఒరిజినల్ ప్రైస్ 1296 మేడం. ఇప్పుడు మనం ఆఫర్లో ఇది 1056కి ఇస్తున్నాం అండి.
ఓకే. దీనికి బాటము దుప్పటా అండి?
ఆఫర్ ఉంది దీని మీద వస్తాయండి. దీని బాటమ్ ఇదిగోండి మేడం, గ్రీన్ కలర్ cotton వస్తుంది. చున్నీ షిఫాన్ డబల్ షేడ్తో వస్తుంది మేడం.
ఓకే. ఇంకా కలర్స్ ఉన్నాయండి ఇందులో?
ఉన్నాయి మేడం, వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఇది చూడండి, దాంట్లో ఇది ఒక కలర్, ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. క్లాత్ కూడా ప్యూర్ cotton, షిఫాన్ చున్నీ వస్తుందండి. కింద ప్యాచ్
కాస్ట్ చేంజ్ అవుతుందండి?
అవుతుంది మేడం. ఇవన్నీ ఏంటంటే సపరేట్ సపరేట్ వర్క్ని బట్టి క్లాత్ మారుతుంది ఉంటుంది. 1256ది మనకి 999కి వస్తుందండి.
3. ఓకే.
ఇవి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి మేడం. అండ్ డిస్కౌంట్ ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి మేడం, డిస్కౌంట్ చేసిన ప్రైజే కదా. మనం ఒరిజినల్ ప్రైస్ అయితే ఇది 1256.
అంటే 1+1 ఆఫర్ కాకుండా 30% అట్లా ఇస్తారు.
ఇవి అట్లా ఆఫర్స్ ఉంటాయి మేడం. 1+1 అలా కాకుండా 30% కానీ అట్లా 20% అప్ టు 51% వరకు వీటి మీద ఆఫర్స్ ఉంటాయి.
ఓకే.
యాక్చువల్లీ వాటిలోని ఇవన్నీ కలెక్షన్ ఉన్నాయి మేడం. ఇవన్నీ సింగిల్ రేటు అట్లాంటి కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ న్యూ స్టాకేనండి?
ఇవన్నీ న్యూ స్టాక్ మేడం. ఇవ్వండి మేడం, ఇవి ఇంకా న్యూ కలెక్షన్. ఇది వచ్చేసి Chanderi cloth madam, full thread work ఉంటుంది. సాటిన్ బాటమ్ వస్తుంది మేడం. ఫ్లోరల్ దుపట్టా వస్తుంది మేడం. దీనికి డిఫరెంట్గా ఉంటుంది మోడల్, చాలా డిఫరెంట్ ఉంటుంది మోడల్. రెగ్యులర్గా కాకుండా కొంచెం క్లాసీ లుక్ ఉంటుంది.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 1396 మేడం. మనకు ఆఫర్లోని 1096 ఆఫర్లో వస్తుంది ఇది.
ఓకే.
ఇవన్నీ ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి వీటిలోని. ఇంకా ఇట్లా చూడండి మేడం, కాటన్లోని cotton కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. యాక్చువల్లీ ఇవన్నీ చాలా న్యూ కలెక్షన్ మేడం. ఇలా కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. దీనికి కూడా అంతే బాటమ్ వస్తుంది, navy blue bottom, double shade chunnis. ఇది చూడండి, మార్కెట్లో చాలా కొత్త పీస్ ఇది. ఓన్లీ సిఎంఆర్లోనే దొరుకుతుందండి ఈ మోడల్. నాకు బయట ఎక్కడా చూసి ఉండరు, చాలా కొత్త మోడల్ ఇది. న్యూ స్టాక్ మొత్తము ఆఫర్లోనే వస్తుంది అది కూడా అని. cmr shopping mall లోనే కన్ఫామ్ దొరుకుతుంది మేడం అదే ఆ new model. 1296 madam. Price కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. 1296ది మనకి 1056కి వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. Bottom madam, ash colour bottom వస్తుంది. చున్నీ అండి, దీని చున్నీ.
మోడల్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా క్లాస్ లుక్స్.
కాస్ట్ ఎంత పడుతుందండి?
1056 పడుతుంది మేడం ఇది.
ఓకే.
ఇది 1056, చాలా రీజనబుల్ ప్రైస్ మేడం.
ఓకే. ఓకే.
మోడల్ కూడా చూడండి చాలా డిఫరెంట్ ఉంటాయి మేడం.
ఇందులో కలర్స్ ఉంటాయండి?
ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే. ఇంకా మోడల్స్ ఉన్నాయండి?
ఇవ్వండి మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ మనకు చాలా డిఫరెంట్గా ఉంటాయి ఇవన్నీ. రెగ్యులర్ కాదు, చాలా సింపుల్గా నీట్గా క్లాసీ లుక్ ఉంటాయండి. ఇది చూడండి, కలర్ చాలా బాగుంది. దుపట్టా కూడా చూడండి. మోడల్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది మేడం. మనకి ప్రతి మోడల్ క్యాటలాగ్ మోడల్ లాగా కనిపిస్తుంది.
ఓకే.
ఇవి చూడండి మేడం, ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ మేడం. మన దగ్గర క్రేప్లోని dress material అండి ఇది. యాక్చువల్లీ ప్యూర్ క్రేప్లోని dress materials కూడా మన సిఎంఆర్ గుంటూరులోని దొరుకుతున్నాయి. cmr shopping mall లోని ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ మేడం, 456. మిషన్ వాష్ కానీ మనం ఈ వాష్ ఎట్లా అయినా వేసుకోవచ్చు, చాలా రెగ్యులర్గా యూజ్ చేయవచ్చు మేడం. క్లాత్ నలగని కూడా నలగదు, చాలా అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ. వీటిలోని చాలా కలెక్షన్ ఉంది మేడం మన దగ్గర. ఇది మొత్తం అదే కలెక్షన్ అండి.
కాస్ట్ చేంజ్ అవుతుందండి ఏమైనా?
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ మేడం. మన దగ్గర ఇవి లిమిట్ వచ్చేసి 350 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. 800 max madam. ఇంకా 800 కన్నా అబోవ్ ఉండదు వాటిలోనే బిలో ఉంటుంది.
ఓకే. 800. ఓకే.
ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఇది కొంచెం కొంచెం క్లాత్ మారుతుంది, థ్రెడ్ వర్క్ వచ్చి జార్జెట్ క్లాత్ వస్తుంది. ప్రైస్ ఇదిగోండి 656. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి మేడం. మేడం ఇవన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్ అండి, ప్యూర్ cotton ఉంటాయి, పటియాలా డ్రెస్సెస్ మేడం ఇవన్నీ. ఇది టాప్ అండి, pure cotton with lining madam. Lining confirm ఉంటుంది టాప్కి. దీనికి బోటం వచ్చేసి Patiala bottom madam, Patiala bottom వస్తుంది టాప్, దాని మీద చున్నీ అండి. ఫుల్ 3 పీస్ సెట్ అండి.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 1599 మేడం. 1+1 ఆఫరు 1599. మనకు వద్దు అంటే ఒకటే తీసుకుంటే దాంట్లో 50% ఆఫర్ వచ్చేస్తుంది మేడం.
ఓకే. సింగిల్ పీస్ కూడా ఇస్తారు.
దీని చున్నీ పటియాలా ప్యాంట్ ఇది వస్తుంది మేడం. దీనికి దీని దుపట్టా ఇది వస్తుంది.
2 పీసులు తీసుకోవాలండి, ఒక పీసే తీసుకోవాలా?
లేదు మేడం, ఒకటి తీసుకున్నా చాలు మేడం. ఒకటి తీసుకుంటే 50% ఆఫర్, రెండు తీసుకుంటే 1+1 ఆఫర్, మీకు బెనిఫిట్ రెండు తీసుకుంటే.
అదేలేండి.
అంటే ఆఫర్స్ ఉన్నాయంటే ఇప్పుడు మనం ఆఫర్లో ఇచ్చేది ఆఫర్ కోసం కదా మేడం. ఒకటి తీసుకుంటే యూజ్ ఉండదు, రెండు తీసుకుంటే మీకు ఆఫర్లో వస్తున్నాయి కదా.
ఇప్పుడు ఇప్పుడు ఆఫర్ ఏంటండి? శ్రావణ మాసం వరకైనా తర్వాత కూడా ఉంటుందా?
లేదు లేదు మేడం, ఇప్పుడు శ్రావణ మాసం ఇది స్పెషల్ ఆఫర్ అండి.
కలర్స్ అండి
ఇవి మొత్తం కలర్సే మేడం. ఇవన్నీ పటియాలా సెట్సే. మన దగ్గర ఎల్ నుంచి వీటిలోని XXXL వరకు సైజెస్ ఉంటాయండి.
ఇవన్నీ 1+1 ఆఫర్ అండి.
ఇవన్నీ 1+1 ఆఫరే. L, XL, XXL, XXXL మొత్తం 4 సైజెస్ ఉంటాయి. ఇవి చూడండి మేడం, dress materials. Dress materials వచ్చేసి ఇవి party wear dress materials madam. ఇది చూడండి, ప్యూర్ చందేరి వస్తుంది మేడం. ప్యూర్ చందేరి వర్క్, మొత్తం నెక్ వర్క్ వస్తుంది. చిన్న చిన్న బుటాస్ ఉంటాయి. బోటం ఇది వస్తుంది మేడం. దుపట్టా వచ్చేసి బెనారస్ దుపట్టా వస్తుందండి. దుపట్టా చాలా హైలైట్ ఇస్తాడు మేడం. ఈ డ్రెస్సెస్ ఏంటంటే దుపట్టా హైలైట్ చేస్తాడు. దుపట్టా వల్లే లుక్ చాలా బాగుంటుంది మేడం. డ్రెస్ లుక్ చాలా బాగుంటుంది.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 3159 రూపీస్ పడుతుంది మేడం. చాలా కలర్స్ ఉంటాయి మేడం. కాకపోతే ఇది సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి మేడం ఇవన్నీ.
ఓకే.
మన దగ్గర డిఫరెంట్గా డ్రెస్ మెటీరియల్స్లోని పట్టు స్టైల్ dress materials కూడా ఉన్నాయి మేడం. యాక్చువల్లీ ఇవి బయట ఎక్కడ అంటే ఎక్కడ దొరకట్లేదు, ఓన్లీ CMRలోనే దొరుకుతున్నాయి. పట్టు స్టైల్ dress materials మేడం ఇవన్నీ. ఇది వచ్చేసి టాప్ వస్తుందండి, దాని మీద చున్నీ ఇట్లా వస్తుందండి.
ఎన్ని మీటర్లు వస్తుందండి చున్నీ?
2.5 కన్ఫామ్ ఉంటుంది మేడం. దుపటాస్ అన్ని చాలా పెద్దగా ఉంటాయి. ఇవన్నీ 2.5 మీటర్స్ కన్ఫామ్ ఉంటాయండి.
ఓకే.
దాని బోటం వచ్చేసి ఇది మేడం.
ఈ మెటీరియల్ కాస్ట్ ఎంత ఉంటుందండి?
అలాగే
ప్యూర్ పట్టు అండి?
ప్యూర్ మేడం, రీజనబుల్ ఉంటుంది మేడం. ఇది కూడా 2456కి వస్తుంది మేడం ఇది.
ఓకే.
దీంట్లోని కలెక్షన్ కూడా చాలా ఉంది మేడం మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గానే ఉంటాయి స్టైల్స్ అన్ని. ఈ పట్టు స్టైల్ అనేవి మన దగ్గరే ఉంటాయి మేడం.
ఓకే.
ఇది చూడండి అండి, ఇక్కత్ స్టైల్లో కూడా మన దగ్గర dress materials ఉన్నాయి. ఇవి కూడా సీకో పట్టు మేడం. ఇది టాప్ వస్తుంది. లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం. ఇవి కూడా పట్టు స్టైల్, ప్యూర్ పట్టు స్టైల్ మేడం. బోటం ఇది వస్తుందండి.
దీని కాస్ట్ అండి?
దీని ప్రైస్ వచ్చేసేసరికి 3196 మేడం. దీంట్లో మన దగ్గర చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటాయి మేడం. ఇంకా పట్టు స్టైల్లోని ఇవన్నీ కలర్స్ అన్ని పట్టు స్టైల్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర. కట్ స్టైల్లోని సీకో పట్టులోని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి డిఫరెంట్గా కలర్స్ మేడం. పార్టీ వేర్లోని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ వస్తాయి మేడం వీటిలోని.
చూసారు కదా ఫ్రెండ్స్, dress materials అన్నీ చాలా బాగున్నాయి. ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా న్యూ కలెక్షన్ వచ్చింది, అలాగే ఆఫర్స్ కూడా పెట్టారండి. మీరు కూడా ఒకసారి cmr shopping mall ని విజిట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.